పదో తరగతి చదువుతుంది, రెండో అమ్మాయి ఎయిత్ చదువుతుందండి. కలెక్టర్ గారికి నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, తెలుగు, మ్యాథ్స్, సోషల్, ఇంగ్లీష్ ఈ నాలుగు సబ్జెక్టులకి టీచర్స్ లేరంట. ఈరోజు ఈ సమావేశంలో హెచ్ఎం మేడం గారు చెప్పారు. అందుకని కలెక్టర్ గారికి మరీ మరీ నేను కోరుకునేది ఏంటంటే, టీచర్స్ తొందరగా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం పదో తరగతి కాబట్టి పోయిన సంవత్సరం కూడా ఇద్దరు టీచర్స్ లేరు. ఈ ఇబ్బంది చాలా ఇబ్బంది అయింది. మళ్ళీ ఈసారి కూడా నలుగురు టీచర్స్ లేకుంటే వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేసినా కూడా నలుగురు లేకుంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ టీచర్స్ని తొందరగా పంపించాలని కోరుకుంటున్నాను. అలాగే హెచ్ఎం గారు మార్నింగ్ స్టడీ అవర్స్ అని పెడుతున్నారు. ఎయిట్ థర్టీ నుంచి మా పిల్లలకి సిక్స్ సిక్స్ థర్టీ దాకా చెప్తున్నారు. అయినా కూడా టీచర్స్ కావాలని అడుగుతున్నా. ఇలా మేడం గారు చెప్పినందుకు మేడం గారికి ప్రత్యేకంగా నాకు నా యొక్క నమస్కారాలు. అలాగే సార్లు అందరూ కూడా, టీచర్స్ అందరూ కూడా మా టెన్త్ పిల్లలకి ఇంకో కొంచెం మీరు రిస్క్ తీసుకొని అయినా చెప్పగలరని కోరుకుంటున్నాను. అలాగే టీచర్స్ మాత్రం కంపల్సరీ తొందరగా వీలైనంత తొందరగా పంపించాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను. Thank you thank you.